దేశంలోని పెద్ద రాష్ట్రాలలో ఒకటైన మహారాష్ట్రలో బీజేపీ మహా విజయం సాధించింది. ముందు నుంచి జమిలీ మంత్రం పఠిస్తున్న బీజేపీ పెద్దలు మహా గెలుపుతో జమిలీ ఎన్నికల కసరత్తులో మరింత స్పీడు పెంచుతారా? జమిలీకి వెళ్లి నాలుగో పర్యాయం అధికారంలోకి రావాలన్న బీజేపీ కల నెరవేరుతుందా? కేంద్రంలో వరుసగా మూడు ఓటముల తర్వాత కూడా బీజేపీ కూటమిని ఎదుర్కోలేకపోతున్న కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? అసలు జమిలీ ఎన్నికలపై కూటమి పక్షాల్లో వ్యక్తమవుతున్న అభిప్రాయమేంటి? మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలతో బీజేపీ జోష్ మీద ఉంది. బీజేపీతో పాటుగా మిత్రపక్షాల నేతలు ఇప్పుడు జమిలీకి మద్దతుగా వాయిస్ పెంచుతున్నారు. మహారాష్ట్ర, జార్ఖండ్ ఫలితాల తర్వాత పార్లమెంటులో జమిలీ ప్రక్రియను ప్రారంభించేందుకు నిర్ణయించుకుంది బీజేపీ నాయకత్వంలోని ఎన్డీయే ప్రభుత్వం. హర్యానాలో బీజేపీ హ్యాట్రిక్ విజయం సాధించింది. అటు జమ్మూకశ్మీర్లోనూ గౌరవమైన సీట్లను సాధించింది. తాజాగా మహారాష్ట్రలోనూ బీజేపీ నేతృత్వంలోని మహాయుతి కూటమి అద్భుత విజయం సాధించి మూడోసారి ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధమైంది. జార్ఖండ్లోనూ గౌరవప్రదమైన స్థానాలు కైవసం చేసుకోగలిగింది. దాంతో ఇప్పుడు మరోసారి దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికల నిర్వహణపైనా చర్చ మొదలైంది. కేంద్రంలో తక్కువ మెజారిటీతో మూడోసారి అధికారంలోకి వచ్చిన ప్రధాని మోడీకి మహారాష్ట్ర ఫలితాలతో మిత్రపక్షాల నుంచి రాజకీయంగా ఒత్తిడి తగ్గుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. హర్యానా, జమ్మూకశ్మీర్ మిత్రపక్షాల నుంచి బీజేపీకి కొంత రిలీఫ్ దక్కినట్టయింది. ఇప్పుడు మహారాష్ట్రలోనూ విజయం సాధించటంతో మోడీకి తిరిగి పూర్తి పట్టు సాధించే అవకాశం దక్కింది. ఆ క్రమంలో జమిలీ విషయంలోనూ మోడీ మరింత వేగంగా ముందుకు వెళ్లే అవకాశం ఉందనే విశ్లేషణలు ఉన్నాయి. జమిలీ వంటి చారిత్రాత్మక నిర్ణయం అమలుకు ముందు ఈ ఎన్నికలు బీజేపీకి బిగ్ బూస్టప్ ఇచ్చినట్టు కనిపిస్తోంది. మొత్తంమీద ఎప్పటినుంచో చర్చ జరుగుతున్న జమిలీ ఎన్నికలపై బీజేపీ ఇక ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉందంటారు రాజకీయ విశ్లేషకులు. మహా రిజల్ట్స్ ఇచ్చిన జోష్తో ఇక దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్రం సిద్ధమవుతుందని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే దేశంలోని మెజారిటీ రాష్ట్రాల్లో బీజేపీ, ఆ పార్టీ కూటమికి సంబంధించిన పార్టీలే అధికారంలో ఉన్నాయి. దీంతో జమిలీ ఎన్నికలు నిర్వహించటానికి ఇదే సరైన సమయమని బీజేపీ భావిస్తోంది. అందులో భాగంగా వచ్చే శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో జమిలీ ఎన్నికలకు సంబంధించిన కీలక బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టాలనుకుంటోంది. ఈ బిల్లుకు లోక్సభ, రాజ్యసభలో ఎలాగో ఇబ్బంది లేదు. దీంతో జమిలీ ఎన్నికల బిల్లుకు ఎలాంటి ఆటంకాలు ఉండకపోవచ్చనేది విశ్లేషకుల అంచనా. ఆ తర్వాత ఇక జమిలీ ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లపై ఎన్నికల కమిషన్ దృష్టి పెట్టనుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కేంద్రం జమిలీ ఎన్నికలకు వెళ్లడానికే సిద్ధపడుతున్నట్టు ఢిల్లీలో ప్రచారం జరుగుతోంది. దేశంలో ఎప్పుడూ ఏదో ఒక చోట ఎన్నికలు జరగటం వల్ల దేశ అభివృద్ధికి తీవ్ర ఆటంకం కలుగుతుందనేది బీజేపీ ఉద్దేశం. దీంతో ఈ పరిస్థితులకు ఎలాగైనా చెక్ పెట్టాలని మోడీ, అమిత్ షా ఎప్పటినుంచో అనుకుంటున్నారు. 2027లోనే జమిలి ఎన్నికలు జరుగుతాయని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే దేశంలో జమిలి ఎన్నికలపై ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. దేశవ్యాప్తంగా జమిలి ఎన్నికలు వచ్చినప్పటికీ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి మాత్రం షెడ్యూల్ ప్రకారం 2029లోనే ఎన్నికలు జరుగుతాయని చంద్రబాబు స్పష్టం చేశారు. ఏపీలో ముందస్తు ఎన్నికలు ఉండవని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అంటుండటంతో జమిలి ఎన్నికల సాధ్యాసాధ్యాలపై రకరకాల చర్చలు మొదలవుతున్నాయి.